దేవునికి స్తోత్రం, ప్రభుకు మహిమ కలుగునుగాక. Praise the Lord. Good morning, good promise. ప్రభు సన్నిధిని, ప్రభు కృపను మీరందరూ పొందుకొందురుగాక. ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ఈరోజు ప్రభు మాట్లాడుతున్న మాట మంచి మాట, good promise, ఒక వాగ్దానం. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం 8వ వచనం. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటను భూ దిగంతముల వరకును మీరు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. ఈరోజు మాట యేసయ్య మాట. పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుదురు. ఆమేన్ చెప్పాలి. మీరు ఈరోజు శక్తి పొందుతారట, బలమును పొందుతారట. ఎప్పుడు? పరిశుద్ధాత్మ మీ మీదకి రావాలి. వస్తుంది ఈరోజు పరిశుద్ధాత్మ శక్తి మీ మీదకి దిగివచ్చునుగాక. యేసుక్రీస్తు ప్రభులు వారండి మాట. ఆయన నీ నా పాపముల కోసం మరణించి, రక్షణార్థమై మరణించి, పరిశుద్ధ పరచుటకు మరణించి, మూడవ దినమును మృత్యుంజయుడై తిరిగి లేచి 40 దినములు భూమి మీద ఉండి ఆయన ఆరోహణమై వెళ్ళిపోతున్నప్పుడు చివరి రోజున చెప్తున్న మాట 40 రోజు ఏమని? పరిశుద్ధాత్మ మీ మీదకు వస్తుంది, మీరు శక్తి పొందుతారు. కాబట్టి మీరు యెరూషలేములోకి వెళ్ళండి, కనిపెట్టండి. దేని కొరకు? పరిశుద్ధాత్మ కొరకు. అనగా ఆ మాట విని అక్కడ ఉన్నవారు, వినినవారు చాలామంది విన్నారు. కానీ 120 మంది యెరూషలేం అనగా మేడగదిలోనికి, యెరూషలేములో ఉన్న మేడగదిలోకి వెళ్ళి 120 మంది ఇంచుమించుగా 10 రోజులు కనిపెట్టారండి. 40 రోజు ప్రభు మాట్లాడాడు. ఇంచుమించుగా 10 రోజులు వాళ్ళు కనిపెట్టారు. 50వ రోజు పరిశుద్ధాత్మ వారి మీదకి దిగి వచ్చింది అని లేఖనము చెప్పుతున్నది. 2వ అధ్యాయం అపోస్తుల కార్యాలలో వాళ్ళందరూ పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ప్రార్థన చేస్తుంటే వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని అకస్మాత్తుగా వారు కూర్చున్న చోటొచ్చి ఇల్లంతయు నిండెను. ఏమి నిండింది? పరిశుద్ధాత్మ శక్తి. 4వ వచనం, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించుకుని అన్య భాషలు మాట్లాడారు. రండి, ఈరోజు యెరూషలేము మేడగదిలో, ఇది కూడా మేడగది, తొత్తరముల్లో డాబా పైన పెద్ద హాలు. ఈరోజు 50వ రోజు. దేనికి 50వ రోజు? ఆగస్ట్ 1వ తారీఖు నుండి ఉపవాసాలు మొదలుపెట్టాం. చాలామంది 50 రోజులు, కొంతమంది హాఫ్ డేస్, కొంతమంది ఫుల్ టైం. 50 రోజులు ఫుల్గా ఉన్నారండి. వచ్చి చూడండి, మీకు తెలుస్తుంది. వచ్చి కనిపెట్టండి, రండి. మీరు కూడా ప్రేమపూర్వక ఆహ్వానం. బలహీనులుగా ఉన్నావా? శక్తిహీనులుగా ఉన్నావా? ఆత్మలో, భక్తిలో, ఆధ్యాత్మికంగా భక్తికి శక్తి భక్తి ఉంది, శక్తి లేదేమో. మీరు శక్తిని ఆశ్రయించలేని జనులుగా ఉన్నారేమో. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ శక్తి మిమ్మల్ని కమ్ముకొనబోతుంది. ఈరోజు 50వ రోజు పెంతుకోస్తు పండుగ దినం. ఆమేన్. పెంతుకోస్తు అభిషేకము దినం. ఈ దినము బలముగా వీచు గాలి అందరి మీదకి అకస్మాత్తుగా వస్తుంది. వాళ్ళందరూ శక్తి పొందుకున్నారు. వాళ్ళందరూ వాక్ శక్తి కలిగి మాట్లాడుతున్నారు, అన్య భాషలు మాట్లాడుతున్నారు. ఎస్, అన్య భాషలతో మాట్లాడేవాడు వాడు మనుషులతో కాదు, దేవునితోనే మాట్లాడుచున్నాడు. మాట్లాడే ఎప్పుడైనా దేవునితోనే పొందుకుంది. కానీ రండి, పరిశుద్ధాత్మ శక్తి నీ మీదకి రాకపోతుంది. శక్తి నీ మీదకి రాగా నువ్వు బలము పొందుకుంటున్నావు. దెయ్యాలు పారిపోతున్నాయి, రోగాలు పారిపోతున్నాయి, పిరికి వాళ్ళు ధైర్యవంతులు అవుతున్నారు. అక్కడ ఉన్న ఆయన ఒక ఆయన పిరికివాడు, ఇప్పుడు వరకు అబద్ధాలు ఆడాడు. పరిశుద్ధాత్మ రాగా పరిశుద్ధపరచు. దేవుని ఆత్మ వారి మీదకు వచ్చినప్పుడంట ఆ ఆత్మ వారిని సర్వసత్యములోనికి నడిపిస్తుందట. నిలబడ్డాడు, పాజిటివ్ మెసేజ్ పాజిటివ్గా మాట్లాడాడు. 3000 మంది బాప్తిసం పొందేశారు. అబ్బాబ్బాబ్బాబ్బా, నీవు మాట్లాడబోతున్నావు. ఈరోజు నువ్వు శక్తి పొందుకుంటున్నావు. పరిశుద్ధాత్మ నీ మీదకు వస్తున్నాడు, నమ్మండి. ఇప్పుడే ఈ వాక్యము వాగ్దానం వింటుండగా ఈ ఉదయకాలం ఒక శక్తిని పొందుకోబోతున్నాడేమో. ఇంకా సంపూర్ణ శక్తి, సంపూర్ణ బలం ఎప్పుడంటే వాళ్ళందరూ ఒక చోట కూడి, ఒక చోట కూడాలి. ఎస్, ఒక చోట కూడగా దేవుని ఆత్మ వాళ్ళ మీదకి రాగా వాళ్ళందరూ శక్తి పొందుకున్నారటండి.
ఆలస్యం ఎందుకు? శక్తి పొందుకోవడానికి వస్తావా? పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటావా? వాక్యం చెప్తుంది, ఆత్మ లేని వాడు నా వాడు కాదని. పరిశుద్ధాత్మ శక్తి లేక బలహీనులైపోతున్నారు అనేక మంది. ఎన్నో వాగ్దానాలు పొందుకున్నావు, కానీ గొప్ప వాగ్దానం ఇది. ప్రభు మాట్లాడుతున్న మాట. ప్రభువే చెప్పాడు, యేసుక్రీస్తు ప్రభులు, మీరు మేడగదిలో యెరూషలేములో కనిపెట్టండి, మీరు శక్తి పొందుకుంటారు, దేవుని ఆత్మ మీ మీదకు వస్తుందని. వస్తుంది ఇప్పుడే యేసునామములో. నీతోనే మాట్లాడుతున్నాడు ప్రభు. నిన్నే దర్శించబోతున్నాడు ఈరోజు. నీ కుటుంబాన్ని దర్శించబోతున్నాడు. కుటుంబంగా రండి. 50 రోజులు ఈరోజు ముగింపు ప్రార్థన. ఒక బలమైన అభిషేకం, ఒక బలమైన శక్తి, ఒక బలమైనటువంటి కృప నీ మీదకి అకస్మాత్తుగా రాబోతుంది. అకస్మాత్తుగా రాబోతుంది. శక్తిని పొందుకుంటున్నావు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన. ప్రభువా నీకు వందనాలు. నీ బిడ్డలు మీరు దర్శించండి. ఈరోజు ఉదయకాలమే దర్శించు. ఇన్ని రోజులు ప్రార్థనలకు రాలేకున్నారేమో, శక్తి హీనతను బట్టి, ఆ వంక దీన్ని బట్టి బలహీనత రాలేకపోయారేమో. ఇప్పుడు ఒక శక్తిని బిడ్డలకి రిలీజ్ చేస్తున్నాను. యేసునామంలో శక్తిని పొందుకుందరుగాక. సంపూర్ణ శక్తి మేడగదిలో అందరూ ఏకముగా కూడిన బిడ్డలు పొందుకుందురుగాక. నాయన తోడికి రండి. మందిరానికి ప్రార్థనలకు రానివ్వకుండా ఆటంకపరుస్తున్న ఆటంకాలు, అవరోధాలు, అడ్డులు, బలహీనతలు ఇప్పుడే స్వస్థపరచండి యేసునామంలో ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఒక విలువైన శక్తి, ఒక బలమైన సర్వోన్నతని శక్తి నీ బిడ్డలని కమ్ముకొనుగాక. వాక్శక్తితో మాట్లాడుదురుగాక, అన్య భాషలతో మాట్లాడుదురుగాక, దేవునితో మాట్లాడుదురుగాక. తోడుకిరండి, బలపరచండి. ఎక్కడ మోకరించాడు అక్కడ బలపరచండి. తన భార్యలు, తన భర్త, తన పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రుల, కుటుంబాలుగా, ఆత్మామలు, ఓ పిల్ల పాపలతో తప్పకుండా వచ్చుదురుగాక. నీ అభిషేకమును పొందుకుందురుగాక. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సదా మీకు తోడే ఉండునుగాక. ఆమేన్.